ఇక ఫోన్ తీయడం, Paytm స్కాన్ చేయడం ఆపేయండి. అవును, ఈ నెలాఖరు నుంచి Paytm చేయడానికి వీల్లేదు. Paytm బ్యాంక్ లిమిటెడ్ ద్వారా మనీ లాండరింగ్ జరుగుతుందన్న వార్తల నేపథ్యంలో ఇప్పుడు ఆర్బీఐ ఉక్కుపాదం మోపింది. దీంతో Paytm పేమెంట్స్ బ్యాంక్పై ఆర్బీఐ పరిమితులు కస్టమర్లను ఎలా ప్రభావితం చేస్తాయన్న దానిపై పెద్ద ఎత్తున చర్చ సాగుతుంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత డిపాజిట్లు, టాపప్లను ఆమోదించవద్దని రిజర్వ్ బ్యాంక్ Paytm పేమెంట్స్ బ్యాంకును ఆదేశించింది. ఒక రకంగా చెప్పాలంటే ఇక దుకాణం మూసుకోవాల్సిందని చెప్పేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గత వారం Paytm పేమెంట్స్ బ్యాంక్ని ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత కస్టమర్ ఖాతాలు, ప్రీపెయిడ్ సాధనాలు, వ్యాలెట్లు లేదా కార్డులపై తదుపరి డిపాజిట్లు తీసుకోవద్దని, క్రెడిట్ లావాదేవీలు నిర్వహించవద్దని ఆదేశించింది. Paytm వ్యాలెట్ వినియోగదారులు తమ బ్యాలెన్స్ అయిపోయే వరకు తమ నిధులను ఉపయోగించుకోవచ్చంది. కానీ ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత డబ్బును జమ చేయడం కుదరదని పేర్కొంది. ఆర్బీఐ ఆలోచనలో ఎలాంటి మార్పు లేకుంటే Paytm వ్యాలెట్కు టాపప్లు నిలిచిపోతాయి. వాటి ద్వారా జరిగే లావాదేవీలు ఇక ఆగిపోతాయి.
Paytm payments bank అంటే ఏమిటి? ఇది మొత్తం వ్యవహారంలో కీలకమైన అంశం. Paytm payments bank limited one ninety seven communications limited ఓసీఎల్తో అనుబంధంగా ఉంది. O C L Paytm payments bank limited పీపీబీఎల్లో నలభై తొమ్మిది శాతం వాటాను కలిగి ఉంది. విజయ్ శేఖర్ శర్మకు బ్యాంకులో యాభై ఒక్క శాతం వాటా ఉంది. పీపీబీఎల్ మే ఇరవై మూడు రెండు వేల పదిహేడున చెల్లింపుల బ్యాంకుగా కార్యకలాపాలు ప్రారంభించింది. సేవింగ్స్, కరెంట్ ఖాతాలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, వాలెట్స్, యూపీఐ, ఫాస్టాగ్తో సహా డిజిటల్ బ్యాంకింగ్ సేవలను అందిస్తోంది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో ఎనిమిది కోట్ల కంటే ఎక్కువ విలువైన ఇరవై నాలుగు పాయింట్ ఏడు రెండు కోట్ల లావాదేవీలను నిర్వహించే వినియోగదారులతో పీపీబీఎల్లో భాగమైన Paytm వాలెట్ ట్రాన్సాక్షన్లలో ఆధిపత్యం చెలాయించింది. ఆర్బీఐ నిర్ణయం తర్వాత Paytm సేవలను ఉపయోగించగలమా? ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత డిపాజిట్స్ లేదా టాప్అప్లను ఆమోదించకుండా Paytm పేమెంట్స్ బ్యాంక్ను ఆర్బీఐ నిషేధిస్తుంది. అయితే కస్టమర్లు తమ బ్యాలెన్స్ అయిపోయే వరకు ఎలాంటి పరిమితులు లేకుండా ఉపసంహరించుకోవచ్చు లేదా ఉపయోగించుకోవచ్చు. Paytm వాలెట్ వినియోగదారులు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు లావాదేవీలను కొనసాగించవచ్చు. కానీ ఆ తర్వాత డబ్బును మాత్రం అకౌంట్లో జమ చేయలేరు. ఇలాంటి నియమాలు పీపీబీఎల్ ఖాతాలకు, FASTag, national common mobility card వంటి అనుబంధ సేవలకు వర్తిస్తాయి.
ప్రత్యామ్నాయాలు ఏమైనా ఉన్నాయా? Paytm నిషేధంతో ఇప్పుడు కస్టమర్లు వేటిని ఉపయోగించాలన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. MobiKwik, PhonePe, S B I, I C I C I bank, H D F C, Amazon పేతో సహా పలు బ్యాంకులు, నాన్ బ్యాంకింగ్ సంస్థలు వాలెట్ సేవలను అందిస్తున్నాయి. ఫాస్టాగ్ సేవల కోసం కస్టమర్లు S B I, H D F C, I C I C I, I D F C, Airtel payments bank వంటి ముప్పై ఏడు పైగా అధీకృత బ్యాంకులను ఎంచుకోవచ్చు. అసలు Paytm ఆర్బీఐ ఆంక్షలు ఎందుకు పెట్టింది? Paytm బ్యాంక్ నిర్వహిస్తున్న అనేక ఖాతాలు కేవైసీ తీసుకోకపోవడం, పాన్ నెంబర్లు జతచేసి లేకపోవడంతో పాటుగా పలు ఖాతాలకు ఒకే పాన్ నెంబర్ వినియోగించడం, మొత్తం తెరవెనుక మనీ లాండరింగ్ జరుగుతుందన్న ఫిర్యాదులతో ఆర్బీఐ రంగప్రవేశం చేసింది. దీంతో Paytm షేర్లు భారీగా దెబ్బతిన్నాయి. ఆర్థిక లావాదేవీలు అస్తవ్యస్తంగా ఉన్నాయన్న సమాచారంతో Paytm స్టాక్ పది శాతం క్షీణించాయి. ఫిబ్రవరి ఐదున లోయర్ సర్క్యూట్ను తాకాయి. గత మూడు సెషన్లలో నలభై రెండు శాతానికి పైగా పతనం కొనసాగింది. సోమవారం ఉదయం నాటికి ఏడు వందల అరవై ఒకటి పాయింట్ నాలుగు రూపాయల నుండి నాలుగు వందల ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు రూపాయలకు పడిపోయింది. పేమెంట్స్ బ్యాంక్ యూనిట్పై ఆర్బీఐ ఆంక్షలు విధించినప్పటి నుండి స్టాక్ వరుసగా లోయర్ సర్క్యూట్లో ట్రేడ్ అవుతోంది. Paytm ప్రతిస్పందన ఏమిటి? జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున Paytm payments bank పై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విధించిన కఠినమైన నిషేధానికి Paytm వాలెట్ వ్యాపారం బహుశా మొదటి బాధితుడని చెప్పాల్సి ఉంటుంది. వాలెట్ల వ్యాపారాన్ని విక్రయించడానికి H D F C bank, Jio financial services Paytm payments bank లిమిటెడ్ను కొనుగోలు చేయడానికి ముందున్న ఆప్షన్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే తాము ఎలాంటి తప్పు చేయలేదని, మనీ లాండరింగ్ నిరోధక కార్యకలాపాలకు సంబంధించి కంపెనీ కానీ దాని అసోసియేట్లు లేదా వ్యవస్థాపకుడు, సీఈఓపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎటువంటి దర్యాప్తు చేయలేదని Paytm మాతృ సంస్థ వన్ నైంటీ సెవెన్ కమ్యూనికేషన్స్ స్పష్టం చేస్తోంది. ఆర్బీఐ ప్రభుత్వ సంస్థల విచారణకు హాజరవుతామని, ఎల్లప్పుడూ అధికారులకు సహకరిస్తామని పేర్కొంది. తాము ఎలాంటి అక్రమాలకు పాల్పడలేదని, కేంద్ర ప్రభుత్వ ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తామంది. Paytm బ్యాంక్తో సంబంధం లేని లోన్ పంపిణీ, బీమా పంపిణీ, ఈక్విటీ బ్రోకింగ్ వంటి ఆర్థిక సేవలు ప్రభావితం కావని హామీ ఇచ్చింది.